ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం కృష్ణపట్నం పోర్టు నుంచి కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోయింది అని రకరకాలైనటువంటి వార్తలు వెలువడుతున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. రాజశేఖర రెడ్డి గారు 2004కి అధికారంలోకి రావడానికి ముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండి ఆ రోజు మేము కృష్ణపట్నం పోర్టు కట్టుబడి ఉన్నామని చెప్పి చంద్రబాబు నాయుడు నాట్కో సంస్థ ద్వారా 2 సార్లు ఫౌండేషన్ వేయడం, వేసినటువంటి శిలాఫలకం సమాధిరాయిలాగా మారిపోయి వెక్కిరించేటువంటి విధంగా ఉండడం, 2004లో మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కృష్ణపట్నం పోర్టుని పూర్తి చేసి ఆ టర్మ్లోనే మరలా ఎన్నికలకు పోయే లోపలనే వాన్ని జాతికి అంకితం చేయడం కూడా పూర్తి చేయడం జరిగింది. దానిలో అన్ని రకాలైనటువంటి హంగులు, వసతులు, సదుపాయాలతో కృష్ణపట్నం పోర్టుని నిర్మించాం. ఆ తర్వాత కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి అదానికి గ్రూపుకి చేరడం, అదాని కృష్ణపట్నం పోర్టుగా దాన్ని మారడం జరిగింది. అయితే ఇక్కడ కంటైనర్ టెర్మినల్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ నాకు ఒక లేఖ ఇవ్వడం జరిగింది 24 జనవరి తేదీ. వాళ్ళు దాంట్లో క్లియర్గా మాట్లాడారు. దాదాపుగా 6 లక్షల కంటైనర్లు ఇక్కడికి వచ్చేవి, అక్కడ నుంచి కొన్ని ఇంపోర్ట్ చేసుకునేటువంటి వాళ్ళం, ఇంపోర్ట్ చేసుకున్నటువంటి వాళ్ళ దాంట్లోనే ఎక్స్పోర్ట్ జరిగేది. ఆ తర్వాత కోవిడ్ కష్టకాలంలో కూడా 4 లక్షల కంటైనర్లు మనం హ్యాండిల్ చేసాం కృష్ణపట్నంలో. అయితే కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి 2021 నుంచి 23 మధ్య డ్రాస్టిక్గా బిజినెస్ పడిపోయింది, వెజల్స్ రావడం తగ్గిపోయాయి. దాని అర్థం మాకున్నటువంటి వాళ్ళకున్నటువంటి సమాచారం ప్రకారం ఆదానికి ఉన్నటువంటి సొంత ఏదైతే ఎన్నూరు, కట్టుపల్లి అని ఉన్నాయో వాటికి కృష్ణపట్నంకి రావాల్సినటువంటి వెజల్స్ని వాటికి డైవర్ట్ చేస్తున్నారు. దానివల్ల అక్కడికి డైవర్ట్ అయినందువల్ల ఇక్కడ బిజినెస్ మొత్తం కూడా ఈరోజు ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి మాకు మరలా కృష్ణపట్నం పోర్టుకి వెజల్స్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేయండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రకరకాలైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి లైనర్స్ కానీ, వెజల్ ఏజెంట్స్ కానీ, దానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి మంది ఎక్స్పోర్ట్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి సిబ్బంది, ఇంపోర్ట్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి సిబ్బంది, ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి సిబ్బంది, వీళ్ళందరం ఉన్నాం. దీనికి సంబంధించి అని ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది అందిన వెంటనే 24వ తేదీ నేను కేంద్ర మంత్రికి సర్బానంద సోనోవాల్ గారికి కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఆయనకి షిప్పింగ్, పోర్ట్స్, వాటర్ వేస్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మంత్రిగా రాస్తూ కాపీ కూడా ఆదాని కృష్ణపట్నం పోర్టు CEO గారు కూడా పెట్టడం జరిగింది. అనేక సందర్భాల్లో దాని గురించి కూడా మాట్లాడి ఈ కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి గతంలో కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి స్పష్టంగా చెప్పాను. ఒకవేళ కృష్ణపట్నం పోర్టు నుంచి కంటైనర్ తరలి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడితే అందరికన్నా ముందు నిలబడి పోరాటం చేయడానికి నేను వెనకాడను అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి వాళ్ళు అధికారులు అక్కడ ఉన్నటువంటి CEO జీజేరావు గారితో మాట్లాడితే పోర్టు నుంచి మేము తరలించటం లేదు కంటైనర్ టెర్మినల్ని, యథావిధిగా సేవలు కొనసాగుతాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
విధాలుగా విన్నవించుకున్నప్పటికీ వాళ్ళు కంటైనర్ టెర్మినల్ ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉంది, కంటైనర్స్ అన్ని ఇక్కడే ఉండి లావాదేవీలు అన్ని జరుగుతున్నాయి అని చెప్తున్నారు CEO గారు, పోర్ట్ CEO గారు జీజేరావు గారు. కానీ వాస్తవంగా ఈ రోజు మీ మీడియా అందరూ వచ్చి చూడొచ్చు. ఇప్పుడు అన్ని పోర్టులో ఉన్న అన్ని కంటైనర్ టెర్మినల్ ఒక్క కంటైనర్ లేకుండా అన్ని యార్డ్స్ ఖాళీగా కనపడుతున్నాయి. ఇదే నిదర్శనం. మినిస్టర్ గారు చెప్పింది లేదా జీజేరావు గారు చెప్పింది అంతా తప్పని దీని ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. కేంద్ర ప్రభుత్వానికి కూడా మీరు పోర్ట్స్కి సంబంధించి ఖచ్చితంగా వెజల్స్ ఇక్కడికి పంపించాల్సిందే అనేది, ఆ విధంగా నిబంధనలు వీళ్ళకి విధించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఉన్నటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి యువరాజ్ గారు మాట్లాడారు. అదేవిధంగా చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు మాట్లాడారు. ఇటు కేంద్ర ప్రభుత్వంతో కానీ పోర్టు యాజమాన్యంతో కానీ, స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యుడిగా మంత్రిగా నేను మాట్లాడుతున్నాను. దీనితో పాటు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి గురుమూర్తి గారిని అడిగితే ఆయన పాపం దానికి సంబంధించి మంత్రి గారిని కలిశాడు. పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీకి లోక్సభలో నాయకుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళాం. రాజ్యసభలో నాయకుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఒక పక్క ముఖ్యమంత్రి కార్యాలయం కూడా దీనికి సంబంధించి ఖచ్చితంగా కంటైనర్ టెర్మినల్ అక్కడ కొనసాగాలి అని చెప్పి మేము కోరాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి తప్పనిసరిగా పోర్టు యాజమాన్యంతో కూడా మాట్లాడి దానికి సంబంధించినటువంటి చర్యలు చేపడతామన్నారు. పోర్టు యాజమాన్యాన్ని కూడా మాట్లాడాం. పోర్టు యాజమాన్యం కూడా మా దగ్గర సానుకూలంగానే స్పందించడం జరిగింది. అందుకే చెప్పాం, మీరు ఏది ఏమైనా సరే పోర్టు మేము తరలించటం లేదు కంటైనర్ టెర్మినల్ అనేటువంటి విధంగా కాకుండా, కంటైనర్ నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు సార్ కంటైనర్ టెర్మినల్ తరలించటం లేదు అని చెప్తే చాలు అంటే వాళ్ళు చెప్పడంతో పాటు మరలా చెప్పాం, వెజల్స్ కూడా వస్తేనే కంటైనర్ టెర్మినల్ కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేశారు. వెజల్స్ కూడా తెప్పిస్తామని చెప్పి ఇటు కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం కూడా చెప్పడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. చంద్రమోహన్ రెడ్డి గారు ఈ సమస్యల మీద ఎవరికన్నా చెప్పాలా అంటే చెప్పడు.
రాయాలా అంటే రాయడు, ఉండాలా అంటే ఇష్టం లేదు. ఆయన ఆలోచన ఏంటంటే రెండు రకాలైనటువంటివి. ఒకటి, నా మీద బురద చల్లాలి. రెండవది, వాళ్ళని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేసి లబ్ధి పొందాలి. ఈ రెండే. ఒకటి, వాళ్ళు ఏదన్నా గొడవ చేస్తే ఏదన్నా క్యాష్ ఇస్తారేమో, మనకు అలవాటే కదా క్యాష్ దండుకోవడము. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సోమిరెడ్డికి బలం లేదు. సోమిరెడ్డి ఒక్కరికి పోతే ఎవరు పట్టించుకోరు. సోమిరెడ్డి ఆరోపణలకు విలువ లేదు. సోమిరెడ్డి మనిషికే విలువ లేదు, సోమిరెడ్డి ఆరోపణలకు అంతకన్నా విలువ లేదు. ఎందుకు ఆరోపణలకు విలువ లేదు అంటే అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేశాడు. సిబిఐ.
గవర్నమెంట్ తో అగ్రిమెంట్ చేసుకున్నది ఏపీ మారిటైమ్ బోర్డు ఓనర్షిప్ 2009 agreement 39కి ఇవ్వాలా, ఎక్స్టెన్షన్ గవర్నమెంట్ ఇస్తే 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు. ఇప్పుడు వీళ్ళకేంది, ఆ కాటుపల్లి పోర్టు సొంతం అదానిది. ఇక్కడ ఒక ఆకురవడి లోకల్ ఎమ్మెల్యే, లోకల్ మంత్రి టోల్ గేట్ పెట్టి బండికి రెంట్ వాళ్లే 5% కలెక్షన్ ప్లస్ ఒక కంటైనర్ కింద 20 అడుగుల కంటైనరు 40 అడుగులు ఆ సాకు పెట్టి ఇక్కడ మాఫియా వల్ల మేము వెళ్ళిపోతున్నాము, ఈ దుర్మార్గాలు మేము సహించమని చెప్పేసి అదొక సాకు చెప్తున్నారు. రెండోది, ఈ రోజు ఆయన అడిగితే నీళ్లు నవ్వుతున్నాడు, మేము మూసీలేదంటే నువ్వు ఫిబ్రవరి షెడ్యూల్ ఇవ్వమని చెప్పి అడిగా, సమాధానం చెప్పలేని పరిస్థితి. సార్ నా దగ్గర లేదు లైనర్స్ అన్నాడు. సరే అటు అనుకున్నప్పుడు నేను కాకినాడ పోర్టు, విశాఖపట్నం పోర్టు ఫిబ్రవరి ఏ విజల్స్ వస్తాయి, ఏ డేట్ లో వస్తాయి నేను ఇస్తాను, నువ్వు వీలేవా అని చెప్పా. నీళ్లు నవిలే పరిస్థితి చాలా ఘోరం. ఇది టోటల్ గా షిఫ్ట్ చేసేసినారు. ఇక్కడ ఒక మంత్రి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో 2500 ఎకరాలు ఆ రోజు మేము ఇచ్చాం. 3 లక్షలు అంటే 6 లక్షలు 7 లక్షలు చేయించేసేసి రైతుల భూములు ఇప్పించాం. మళ్ళీ ఒక 3000 ఎకరాలు నవైగా సివిరావు గారు కొన్నారు. 6000 ఎకరాలు ఈ రోజు అక్కడ ఉంది. దాన్ని బేస్ చేసుకుని కృష్ణపట్నం ఎస్ఈజెడ్ 6000 ఎకరాలు, ఎన్టీపీసీ 2500 ఎకరాలు, ప్లస్ కిసాన్ ఎస్ఈజెడ్ 2000 ఎకరాలు, 16,500 ఎకరాలు ఈ కృష్ణపట్నం పోర్టు కోసం సేకరించింది. థర్మల్ స్టేషన్స్ కాకుండా వాటన్నిటినీ మూల కూర్చోబెట్టి వాళ్ళ తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు మీకు త్యాగం చేసేస్తే వాళ్ళని ఈరోజు బల్క్ కార్గోలో దుమ్ములో ధూళిలో ముంచేసి, పొల్యూషన్ లో ముంచేసి, ఆరోగ్యాలు దెబ్బతినిపోయి మనుషులు సచ్చే పరిస్థితి వచ్చి 10,000 మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు పోగొట్టుకుంటే ఆయన చెప్పే మాటలు కానీ వింటే జీజేరావు గారి మాటలు ఆయన ఏదో సూక్తులు చెప్తున్నాడు. మేము చెప్పాం, అయ్యా మేము నీ పోర్టుకి 2014 నుంచి 19 అధికారంలో ఉంటే పోర్టులోకి అడుగుపెట్టలే, ఇప్పుడు అపోజిషన్ లో ఉంటే నీ పోర్టులోకి అడుగుపెట్టలే, నీ మాఫియా ఎంత ఆకురౌడి, అదాని అనుకుంటే ఎంత. ఈరోజు అదాని ప్రపంచంలో Richest man, 8th richest man, 12th richest man in the world. ఇండియాలో కాదు, 6,40,000 కోట్లు నెట్వర్త్ ఉండే అదాని ఇటువంటి బచ్చాలను చూసి నువ్వు సొంత పోర్ట్ అని చెప్పేసి మార్చుకుంటే మేము చూడాలనా? మా ఉద్యోగాలు పోతాయి. ఆఖరాన డర్టీ పోర్ట్ తమిళనాడులో చెన్నైలో మీకు ఆ డర్టీ కార్గో, బల్క్ కార్గోకి జనం తిరగబడితే తెచ్చి మా దగ్గర పెడతావా? ఈరోజు కంటైనర్ యార్డ్ మొత్తం ఐరన్ ఓర్ డంప్ చేసేస్తావా? ఇది స్పేర్ చేసే ప్రసక్తి లేదని చెప్పి చెప్పాం. మా జనం కోసం ఇది రాష్ట్రానికి ఒక ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్లో కృష్ణపట్నం పోర్ట్ అనేది ఎప్పుడో విజయనగరం రాజుల టైంలో ఆ పోర్టు మొదలైంది. దానికి ఒక చరిత్ర ఉంది. ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేసి రాజశేఖర రెడ్డి డెవలప్ చేసి రాజశేఖర రెడ్డి కొడుకు ఆ 25% కూడా అదానికి ఇచ్చేసి వాళ్ళు షిఫ్ట్ చేస్తుంటే నీ మంత్రి ఆగడాల వల్ల వాళ్ళు షిఫ్ట్ చేస్తున్నామనే సాకు పెట్టి చెప్తుంటే ఆపే పరిస్థితి లేదు. ఈ ముఖ్యమంత్రికి ఆ దమ్ము లేదు. అమర్ రాజా వెళ్ళిపోవాలా, కియా వెళ్ళిపోవాలా, కృష్ణపట్నం.